షెల్టర్కి వెళ్ళారా? పోలేరు.
మిర్చాడ్ మిర్చాడ్లోకి వెళ్ళాను ఉన్నారు ఇక్కడ. లేరా?
వాళ్ళ మీరు
మరి అక్కడ గుడి దగ్గర మురికిపేట లేదు, వాటర్ మనం వెళ్ళాం కదా. తల్లి ఎట్లా పట్టుకెళ్ళి మీరు ఈ ఇల్లులు పైకి లేపుకోవాలి, అక్కడ పైకి లేపుకోవాలి కదా. రోడ్డు ఏమో పెరిగిపోయింది, డ్రైనేజ్ పెరిగిపోయింది. చిన్న వర్షం వస్తే లోపల నీళ్ళు. తల్లి ఎన్నున్నా మీకు నీకు బెనిఫిట్ చేయండి నాయన.
పట్టుకున్న వాళ్ళు పట్టుకుంటారా?
మోంతా తుఫాను అందరికీ తెలుసు, దాని తీవ్రత ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో ఇరవై ఆరవ తేదీ నుంచి ఈరోజు ఉదయం వరకు కూడా మనము దాదాపు ఇరవై ఐదు రీహాబిలిటేషన్ సెంటర్స్ మెయింటైన్ చేయడం జరిగింది. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో మూడు కాన్స్టిట్యున్సీలు, Guntur east, west and Prathipadu. ఈ ఇరవై ఐదు రీహాబిలిటేషన్ సెంటర్స్లో దగ్గర దగ్గర రెండు వేల రెండు వందల ఇరవై రెండు మందిని మనము మూడు పూట్ల బ్రేక్ఫాస్టు, లంచ్, డిన్నరు ఇచ్చాము. అట్లానే మిల్క్, స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అట్లనే ఎనిమిది వందల ఎనిమిది కుటుంబాలు ఈ ఈ మూడు రోజులు కూడా అక్కడ షెల్టర్ తీసుకున్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మరి వారికి మరి మూడు రోజులు వాళ్ళు జీవన శైలి ఏదైతే ఉందో దానికి డిస్టర్బెన్స్ జరిగిందనే ఉద్దేశంతో కొన్ని ఎసెన్షియల్ కమోడిటీస్, తర్వాత ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వటానికి ఉత్తర్వులు జారీ చేశారు. దానికి అనుగుణంగా ఈరోజు గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్, ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీల్లో ఈ ఎనిమిది వందల ఎనిమిది కుటుంబాలకి మరి ఎసెన్షియల్ కమోడిటీస్లో డిస్ట్రిబ్యూషన్లో భాగంగా ఇరవై ఐదు కేజీలు వాళ్ళకి రైసు, తర్వాత కందిపప్పు, అట్లనే మనకి షుగరు, పొటాటో, ఆనియన్స్ ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు వార్డ్ నెంబరు ఇరవై నాలుగులో ఉన్నటువంటి ఇదంతా కొంత స్లమ్ ఏరియా.
ఇరవై నాలుగు.
ఇక్కడ మురికిపేట, తర్వాత ఇంకొన్ని సరౌండింగ్స్ ఏరియాల నుంచి ఒక రీహాబిలిటేషన్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎసెన్షియల్ కమోడిటీ ఇస్తున్నాము. దీనికి ముఖ్యంగా ఏంటంటే మనకి ప్రభుత్వం తీసుకున్నటువంటి ముందస్తు చర్యలు, అట్లాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి ప్రజాప్రతినిధులందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి, మన జిఎంసీ యంత్రాంగం మొత్తం కూడా ఇన్వాల్వ్ అయ్యి ఎక్కడా కూడా హ్యూమన్ లాస్ కానీ తర్వాత ప్రాపర్టీ లాస్ కానీ లేకుండా చేసుకోవడం జరిగింది.
అదే మాదిరిగా ఈ డ్రైనేజ్ సిస్టమ్ కానీ లేకపోతే శానిటేషన్ కానీ ఇవన్నీ కూడా ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటూ ఎక్కడికక్కడే క్విక్ రెస్పాన్స్ టీమ్స్ పెట్టుకొని ఎవరికి ప్రజలకు ఎవరికి అసౌకర్యం లేకుండా తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా మరి నగరపాలక సంస్థ తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ గుంటూరు జిల్లాలోనే ఎక్కువ మంది రీహాబిలిటేషన్ సెంటర్స్ వచ్చారు. దట్టు నగరపాలక సంస్థ పరిధిలో ఎనిమిది వందల ఎనిమిది కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయి కాబట్టి ప్రత్యేకంగా నగర ప్రజల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సందర్భంగా రెండు వేల రెండు వందల ఇరవై రెండు మంది ఇరవై నాలుగు షెల్టర్స్ ద్వారా తలదాచుకున్న ఎనిమిది వందల ఎనిమిది కుటుంబాలకి ఈరోజు Guntur east, west and rural constituency పత్తిపాడుతో కలిపి ఈ గుంటూరు ఇరవై నాలుగో డివిజన్ ఈ గౌరవ కార్పొరేటర్ అడకా పద్మావతి గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. కూటమి నాయకులందరూ కూడా వీళ్ళందరూ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి ఒక్కొక్కరికి బెనిఫిషరీకి ఒక ఇరవై ఐదు కిలోలు రైసు, అట్లాగే మూడు వేల రూపాయలు విలువైన వంట నూనె కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన కందిపప్పు దగ్గర నుంచి అన్నీ కూడా సరుకులు వేయటం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ గుంటూరు నగర ప్రజల తరఫున. ఎందుకంటే తక్షణం సాయం కింద మనం చూస్తున్నాం, గత సుమారుగా మూడు నెలల నుంచి గుంటూరులో వర్షం పడకుండా ఏ రోజు లేదు. అట్లాగే ఈ మురికిపేట ఏరియాలో ప్రతి వాళ్ళు బాగా లో లెవెల్లో ఉంటున్నారు పాపం, ఇల్లు వేసుకొని పేదవాళ్ళు. ఏ చిన్నపాటి వర్షానికి కూడా వాళ్ళ ఇళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్న లోకల్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా వాళ్ళని ఇమ్మీడియట్గా పోలేరమ్మ గుడిలో తలదాచుకునే కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ మూడు రోజులు కూడా వాళ్ళకి ఉదయం టిఫిన్ దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం సదుపాయాలన్నీ కూడా గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో గుంటూరు నగరం మొత్తం కూడా ఇట్లాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏ ఆపద వచ్చినా ఈ యొక్క మన నేత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ప్రతి వారికి న్యాయం చేసే బాధ్యత వాళ్ళు ఏ విధంగా రిస్క్ మేనేజ్మెంట్ చేస్తారో మనందరికీ తెలిసిన విషయం విషయమే. దీన్ని దీనిలో భాగంగా ఇవాళ.